Hi all, welcome to my channel. ఈరోజు ఈ వీడియో నాకు బాగా స్పెషల్ అని చెప్పొచ్చు. స్పెషల్ అని ఎందుకు అంటున్నాను అంటే, ఇక్కడ ఈ వీడియోలో చూపిస్తున్న ఈ శారీ అయితే నా ఫస్ట్ సేల్ అనమాట. అంటే యూట్యూబ్లో నా ఫస్ట్ సేలు. జనరల్గా నేను చూపించే శారీస్ వీడియోస్ అన్నీ కూడా నాకు బయట నుంచి ఆర్డర్స్ వస్తాయి. అంటే నా గురించి తెలిసిన వాళ్ళు, నా చుట్టుపక్కల వాళ్ళు నాకు ఆర్డర్స్ అయితే ఇస్తారు. ఈ శారీ సేల్లో ఉందని చెప్పి నేను యూట్యూబ్లో వీడియో పెట్టాను. యూట్యూబ్ వీడియో చూసి ఒకరైతే నన్ను కాంటాక్ట్ అయ్యి ఈ శారీ అయితే కొనుక్కున్నారు. నాకు చాలా అంటే చాలా చాలా హ్యాపీగా ఉంది. మనకి మనం సొంతంగా మనం కష్టపడి మన తెలివితేటలతోటి ఒక్క రూపాయి సంపాదించినా కూడా ఆ హ్యాపీ అనేది వేరేలాగా ఉంటుందన్నమాట. అసలు చెప్పలేము, అలా ఉంటుంది. నాకైతే ఫస్ట్ టైం అనమాట ఇలా యూట్యూబ్ ఎక్స్పీరియన్స్ అనేది. నాకు బయట నుంచి ఆర్డర్స్ వస్తాయి, అది వేరే విషయము. కానీ నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత యూట్యూబ్ ఛానల్ అయితే నాకు ఇప్పటివరకు గ్రో కాలేదు. అంటే యూట్యూబ్ వల్ల నాకు ఏమీ ఉపయోగం అయితే లేదు ఇప్పటి వరకు. కానీ యూట్యూబ్ వీడియో చూసి ఈ శారీ కొనుక్కోవడం వల్ల నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అంటే యూట్యూబ్లో ఫస్ట్ సేల్ కాబట్టి ఇది నాకు చాలా హ్యాపీగా అనిపించింది. జస్ట్ మీ అందరికీ చెప్పాలనిపించి చెప్తున్నాను. వాళ్ళ రివ్యూ చూడండి. ఇప్పుడు నేను శారీ పంపించిన వాళ్ళది. వన్స్ శారీ వాళ్ళకి రీచ్ అవ్వగానే చూసి రివ్యూ అనేది పంపించమని నేను అడిగాను వాట్సాప్లో. సరే అని చెప్పారు వాళ్ళు. అలాగే శారీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఓపెన్ చేసి చూసిన తర్వాత నాకు రివ్యూ అయితే ఇచ్చారు. చాలా బాగుందండి, నైస్ కలెక్షన్ అని చెప్పి పెట్టారు. చాలా హ్యాపీగా అనిపించింది. మనం ఏ పని చేసినా కానీ ఎంతో కొంత గుర్తింపు అనేది ఉండి దానికి ప్రతిఫలం అనేది ఉంటేనే మనకు చేయాలని అనిపిస్తుంది. చేసే పనిలో చాలా సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది. శారీకి ఆర్డర్ అనేది వచ్చిన తర్వాత అన్నీ మాట్లాడి ఓకే చేసుకున్న తర్వాత శారీ అనేది నేను ఈ విధంగా నీట్గా మడతపెట్టి పెడుతున్నాను. నా సబ్స్క్రైబర్స్కి, నా వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళందరికీ నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే, మీరు స్టార్టింగ్ చూసే వాళ్ళు ఎవరైనా కూడా ఒక 3-4 మెంబర్స్ అయినా కూడా వీడియో కనీసం ఒక 1 మినిట్ అయినా చూడండి. మీరు అలా 30 సెకండ్స్ 20 సెకండ్స్ చూసి వదిలేస్తే వీడియో అనేది వేరే వాళ్ళకి రికమెండ్ చేయట్లేదు అసలు. 2-3 రోజుల నుంచి అయితే వీడియోస్ దారుణంగా పడిపోతున్నాయి వ్యూస్ అనేది. సో ఫస్ట్ చూసే ఆ ముగ్గురు నలుగురు నేను ఒక 5-6 నిమిషాలు వీడియో పెట్టినప్పుడు కనీసం ఒక్క నిమిషం వీడియో అయినా చూడండి. అప్పుడే ఆ వీడియో అనేది బూస్ట్ అవుతుంది. శారీ అయితే ఈ విధంగా నీట్గా ఫోల్డ్ చేసేసాను. యాక్చువల్గా నేను డిటిటీసీ చేద్దామని అనుకున్నాను వాళ్ళకి. కాకపోతే వాళ్ళు మేము ఉండే దగ్గర నుంచి ఒక అరగంట డిస్టెన్స్లోనే ఉన్నారు. అంటే వాళ్ళకు తెలిసిన వాళ్ళు ఎవరో మేము ఉండే దగ్గరలో ఊర్లోనే జాబ్ చేస్తున్నారు, వాళ్ళకి ఇచ్చేసేయండి హ్యాండ్ టు హ్యాండ్ అన్నారు. అందుకని చెప్పేసి నేను నీట్గా ఈ విధంగా కవర్లో పెట్టి కవర్ని ప్యాక్ చేస్తున్నాను. అంటే బస్సులో పంపించమన్నారు, ఆర్టీసీ పార్సల్ సర్వీస్ ఉంటుంది కదా, సో దాంట్లో పంపించమన్నారు. అందుకని చెప్పేసి నేను కవర్ని ఈ విధంగా నీట్గా పెట్టేసి దానిపైన ప్లాస్టర్ అదంతా వేసి అంటించి నీట్గా పోకుండా ఈ విధంగా ప్యాక్ అయితే చేస్తున్నాను.
ఈ శారీ తీసుకునే వాళ్ళు ఇంకా దగ్గరలోనే ఉన్నారు కదా అని చెప్పేసి డిటిటీసీ చేయకుండా ఆర్టీసీ బస్సులో అయితే పార్సల్ అనేది చేసేసాము. ఈ వైట్ ప్లాస్టర్ తీసేటప్పుడు అయితే మనం అసలు ఒక పెద్ద తలకాయ నొప్పి. ఆ స్టార్టింగ్ బేస్ పాయింట్ అనేది ఎక్కడుందా అని ఎత్తుక్కొని ఎత్తుక్కొని దాన్ని గీక్కొని గీక్కొని గీకి గీకి ఎటుపక్క ఉందా ఎటుపక్క ఉందా అని చూసుకొని చూసుకోవడానికే మనకు టైం అయిపోతుందన్నమాట. అంత చిరాకు వస్తుంది. దాన్ని అంతా ఎతికి ఎతికి వేసేసరికి నాకు తలకాయ నొప్పి వచ్చింది. మన పని అయినప్పుడు మనం ఆ పని కన్ఫర్మ్గా చేయాల్సి వచ్చినప్పుడు ఇంకా వేరే ఆప్షన్ లేదన్నప్పుడు ఆ పని ఎంత కష్టంగా ఉన్నా కూడా చేయాలి కదా. సో నేను కూడా అంతే, ఇక్కడ అలా అంతా లాగి లాగి నీట్గా ఎక్కువ ప్లాస్టర్ అంతా వేసి నీట్గా ప్యాక్ అయితే చేశాను. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. మీ అందరికీ షేర్ చేసుకోవాలని చెప్పి మాత్రం ఈ వీడియో అయితే పెడుతున్నాను. యాక్చువల్గా ఏంటి అంటే మన దగ్గర కలెక్షన్ అనేది ఉండదు. నేను చాలా సెలెక్టెడ్గా నాకు బాగా నచ్చినవి మాత్రమే కొన్ని మాత్రమే తీసుకొచ్చి నేను అవి మాత్రమే వీడియోలో పెడుతూ ఉంటాను అనమాట సేల్కి. ఎక్కువ మొత్తంలో తీసుకొచ్చి శారీస్ పెట్టి అలా చేసే అంతగా ఇంకా నేను చేయలేదు. చెయ్యాలి, ఫ్యూచర్లో ఆలోచన ఉంది, కానీ ప్రస్తుతానికైతే మాత్రం అలా చేయట్లేదు. చాలా సెలెక్టెడ్గా మాత్రమే తీసుకొని వచ్చి ఇక్కడ వాళ్ళకి చూపిస్తాను. కొన్ని సేల్ అయిపోతాయి, మిగతా ఉన్నవి వాటిలో నాకు బాగా నచ్చిన మోడల్ ఏదన్నా ఉంటే నేను వీడియో అయితే తీసి పెడతాను. అలా కాకుండా మిగిలిన ఉన్న శారీస్ కూడా వీడియో అయితే పెడతాను. ఇప్పుడు ఒక శారీ ఒకరికి నచ్చాలని లేదు కదా, ఇప్పుడు మనకు నచ్చిన శారీ వేరే వాళ్ళకి నచ్చదు, వేరే వాళ్ళకి నచ్చిన శారీ మనకు నచ్చదు కదా. సో అలా అనమాట. మన కలెక్షన్ అనేది డిఫరెంట్గా ఉండాలి, యూనిక్గా ఉండాలి, అందరిలాగా ఉండకూడదు అన్న ఉద్దేశంతోనే నేను ఈ విధంగా చేస్తున్నాను. ఇక్కడ ఇదైతే మనకి ఫైనల్లోకి వచ్చేసింది. అడ్రస్ రాయడం కోసం ఒక చిన్న వైట్ పేపర్ అయితే ప్లాస్టర్ తోటి అంటిస్తున్నాను. దాని మీద అడ్రస్ రాసేసి మనం పార్సల్ దగ్గరికి తీసుకెళ్ళి పార్సల్లో పేరు అయి రాసేసి ఇచ్చేస్తే సరిపోతుంది. ఈ వీడియో చూసే వాళ్ళు ఎవరైనా కొత్తగా ఉంటే ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఇలా డిఫరెంట్గా తక్కువ కాస్ట్లో ఉండే మంచి శారీస్ అయితే సేల్లో ఉంటాయి. అప్పుడప్పుడు సేల్లో పెడుతూ ఉంటాను నాకు బాగా నచ్చినవి. ఒకసారి వెళ్ళి చూడండి, మీకు అర్థమైపోతుంది. సో ఫైనల్గా ఇప్పుడైతే ఈ ప్యాక్ అనేది రెడీ అయిపోయింది. అడ్రస్ కోసం పేపర్ కూడా అంటించేసాను. నీట్గా ప్లాస్టర్లు ఎక్కువ వేసేసాను, అంటే పోకుండా ఉండాలి కదా పార్సల్ కాబట్టి, అటు ఇటు పడేస్తుంటారు కాబట్టి పోకుండా ఉండాలని చాలా జాగ్రత్తగా ఎక్కువగా వేసేసాను ప్లాస్టర్ అంతా. సో ఇది ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి.